నట్టముతో నాగసర్మతో రాగాకి రంగైన ముగ్గుల పైన ఎంత కొలువు తీరుతుందిరా నాయమ్మ. అరే ఇది గబ్బు లంజిరా నాయమ్మ. అరే నీ అప్ప నిన్ను దెంగనానే నాయమ్మ. ఈ కాలనీ వాళ్ళంతా నాయన ఈ కనుమ గంగమ్మ పూకు నాకలనే నాయమ్మ. అరే నీ బంగారు కన్నులతోనే నాయమ్మ. ఏ గాజులంతా బొద్దులంతా వాళ్ళ డబ్బా. అరే నల్లగా గాజులే అరే గాజులే. ఉండదమ్మా. ఏం స్వామి ఇమ్మ ఇంత మటుకు నువ్వు చెప్పింటే మా వ్యవహారం అంతా మేమంతా తప్పలా ఆరుమని అంతా తెచ్చుకుంటే ఎట్లుంది వ్యవహారమా? చలపత నన్ను పిలిపించన్నా అని చెప్తేవాడిని ఆయన పూకును నాకనా అని. ఓ అన్ని తెచ్చుకుంటే ఎట్లుండు? తెల్లారే వరకు నిలిపే ఉండము, తగ్గేదే లేదు ఉన్నట్లు. ఏమి చేసేదిరా ఈ కాదాయాన్ని
మాయకారే.
ఆయన ఎదురుగా ఒకరన్నా నిలబడ చూద్దామా, వస్తుందా రాదా చూద్దామా? నిలబడమ్మా చూద్దామా, నీకు సత్యం ఉంటే. అయ్యా నవ్వుతారు ఇల్లు. నిలబడండి ఎవరన్నా చూద్దామా ఆయన ఎదురుగా.
ఎవరు లే,
మేమా మాకు వచ్చాడు కాబట్టి మేము ఇంటికి వచ్చిందమ్మా.
తెలపదన్నా వాళ్ళు ఎవరు వచ్చింది లేదు.
వచ్చింది కదా 4 గంటలకు వచ్చేవాళ్ళ, ఒళ్ళు పైకి వచ్చేవాళ్ళు 4 గంటలకు వస్తారన్న.
4 గంటలకు వస్తారు. వచ్చేది కదా, తెప్పించాలి మీరు.
ఎవరా?
మీరు
ఒరే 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 ఒరే, అదే మానింటి కాదబ్బా, తెప్పించేది మానింటి కాదు. మేము పాడతామంటే వచ్చేది రావచ్చు ఆ మహాతల్లి, లేకపోతే మేము పుంగనూరుకి వెళ్ళిపోతాం.
అదంతా ఏం జరగదు.
అవంతా అవంతా అవునా?
ఊరి మీద కన్నా ఒకరు ఊరి మీద తెప్పించి
మళ్ళీ కథలలో ఈడ నింటి కట్టు.
నిలబెట్టేసి అనకన్నా పోవాలి మీరు.
కొన్ని ఖర్చులు ఉన్నాయో మీరు భరించుకోవాలా.
ఉన్నీలే ఉన్నీలే, అవి వేరే వెనకాల మరి.
ఇప్పుడంతా కాదు, మళ్ళీ టైం వస్తుంది కానీ సరే
చలపతి నా వెంట వెనకాల మరి.
రే రామమ్మ రామమ్మ నాయమ్మ.
ఓ మాయకారే.
రే నట్టమ్మ ముట్టతో నాగసరమతో రాగాక రంగైన మొక్కల పైన ఎంత కొలువు తిరుగుతుందిరా.